దేవుడు బాగున్నాడు. దేవుడికి మనకి ఉన్న తేడా ఏంటంటే, మనకి భవిష్యత్తు తెలియక పశ్చాత్తాపడతాం. ఈ లైన్ చాలా మీకు అర్థమైపోద్ది. మనకి భవిష్యత్తు తెలియక పశ్చాత్తాపడతాం, దేవుడికి భవిష్యత్తు తెలిసి పశ్చాత్తాపం పడతాడు. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాలు.
మరియు యెహోవా ఇట్లనెను,
మరియు యెహోవా ఇట్లనెను,
నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను,
నేను ఈ ప్రజలను చూసి ఉన్నాను,
ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు,
ఇదిగో వారు లోబడనలని ప్రజలు మోసే, కావున నువ్వు ఊరకుండుము,
కావున నీవు ఊరకుండుము, నా కోపము వారి మీద మండును,
నా మీ నా కోపం వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నేను గొప్ప జనముగా చేసేదనని మోసేతో చెప్పగా,
నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసెదనని మోషేతో చెప్పగా, మోషే తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని,
మోసే తన దేవుడైన యెహోవాని బతిమాలుకొని, యెహోవా నీ మహాశక్తి వలన బాహుబలము వలన
యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన
ఐగుప్తి దేశములో నుండి రప్పించిన
ఈ ప్రజల మీద నీ కోపం మండనేలా?
ఈ ప్రజల మీద నీ కోపం మండనేలా?
ఆయన కొండలలో వారిని చంపునట్లును,
ఆయన కొండలలో వారిని చంపునట్లును,
భూమి మీద నుండి వారిని నశింపజేయునట్లును,
భూమి మీద నుండి వారిని నశింప చేయనట్లును,
కీడు కొరకే వారిని తీసుకొని పోయెనని
దీని కొరకే వారిని తీసుకొని పోయినని
ఐగుప్తీయులు ఏల చెప్పుకొనవలెను?
ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను?
నీ కోపాగ్ని నుండి మల్లుకొని
నీ కోపాగ్ని నుండి మల్లుకొని
నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక
నీ ప్రజలకు ఈ కీడు చేయక దానిని గూర్చి సంతాపం.
దాని గూర్చి సంతాపపడకుము.
నేను అడుగుతున్నానండి, మళ్ళీ క్వశ్చన్ రేట్ చేస్తున్నాను. ఒక మట్టి మనిషి అయిన మోసే గారు ఎవరికి సలహా ఇస్తున్నాడండి? అదేంటండి అలా ఇవ్వచ్చా? పోనీ ఇస్తే ఇచ్చాడు, ఈయనిస్తే ఆయన సలహాలు తీసుకోవడం ఏంటి అంటే, ఈ వ్యూ అంటే మోసేకున్న ఈ బిగ్ పిక్చర్ దేవుడికి లేదంటారా? ఇప్పుడు నీకు నాకు చెప్పారంటే అనుకోవచ్చండి, జేమ్స్ అలా కాదు, ఇలా చేస్తే రేపు పొద్దున మనం ఎఫెక్ట్ అవుతామని ఏ దొడ్డ ప్రసాదాన్ని ఇలా అటు నాకు చెప్పాడంటే ఇద్దరు మనుషులు కాబట్టి పర్లేదు. నేను అన్నయ్య కలిసి దేవుడికి సలహాలు ఇస్తున్నాం అనుకోండి, ఎలా ఉంటుందండి? ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆయన సలహాలు ఇవ్వడం ఏంటి ఆయనకి తెలీదా? ఆయనకి తెలుసుగా సర్వం. ఇప్పుడు మోసే గారు సలహా ఇస్తున్నాడు ఏమనంటే, ప్రభా ఈజిప్టియన్స్ అందరూ ఏమనుకుంటారంటే వాళ్ళని ఏదో ఉద్ధరించేస్తానని తీసుకెళ్ళాడు ఆ నాయకుడు, వాళ్ళ దేవుడు ఏదో చెప్పాడని తీసుకెళ్ళాడు ఈ నాయకుడు, నన్ను అనినా పర్లేదు ప్రభువా, సరాసరి నిన్ను అంటారు ప్రభువా. నిన్ను అనడమే కాదు, వాళ్ళు ఏమంటారంటే అరణ్యంలో చంపడానికే మాయ మాటలు చెప్పి అమాయకులైన ఇశ్రాయేల్ని తీసుకెళ్ళారంటారు ప్రభువా, ఈ చెడ్డ పేరు నీకు రాకూడదు ప్రభువా అని మోసే బాధపడుతున్నాడు.
ఇలా బాధపడుతున్నప్పుడు ఏమంటున్నాడంటే, ప్రభువా దయచేసి నాదొక మనవి, నీ కోపం తగ్గించుకొని వారి వెనకాల పశ్చాత్తాపడు. మరో మాట చెప్తున్నాను చూడండి. ఇప్పుడు వీళ్ళందరినీ చంపేస్తే అబ్రహాము ఇస్సాకు యాకోబులకు మాటిచ్చాడు కదండి, మీ సంతానాన్ని ఇసుక రేణుల వలె చేస్తాను. మరి ఆ వాగ్దానం నెరవేరాలి అంటే మరి వీళ్ళని చంపేస్తే ఆ మాట ఏమైపోవాలండి? ఇలాంటివన్నీ నిజంగా చెప్తున్నా, ఇలాంటి బైబిల్లో ఇలాంటివి ఎన్ని ఉన్నాయి అంటే నేను ఉదాహరణకు చూచాయిగా బ్రీఫ్గా ఒక మాట చెప్తాను. ఒకదానికి ఒకటంటే చేసిన గతం, గతం అంటే తెలుసుగా, ఇలా చేసిన దాని కొరకు పశ్చాత్తాపడినట్టు బైబిల్లో రెండు సార్లు ఉంది. నెక్స్ట్, చేయబోయే భవిష్యత్తును గూర్చి పశ్చాత్తాపడినట్టు ఒకసారి ఉంది. పశ్చాత్తాపం అనే పదాలు బైబిల్లో పదిహేను సార్లు ఉన్నాయి. వన్ ఫైవ్ అంటే ఈ పశ్చాత్తాపం కూడా ఏంటి మనకు వర్తిస్తుందండి ఆ పదం, ఆయనకు వర్తించకూడదు. మోసేకి సలహా ఇస్తున్నా, మోసే సలహా ఇస్తున్నాడట, పశ్చాత్తాపడము, నీ సేవకుడైన అబ్రహాము ఇస్సాకు ఇస్రాయేల్ అంటే యాకోబుని జ్ఞాపకం చేసుకోను, నీవు వారితో ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానం అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమి మీ సంతానమునకిచ్చెదననియు వారు నిరంతరము దానికి హక్కుదారులు అగుదురనియు వారితో నీ తోడని ప్రమాణం చేసితివని చెప్పెను. అంతట యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడింది. ఇప్పుడు మోసే చెప్పాక ఎవరు సంత సంతాపడ్డారట అంటే, ఒక మనిషి చెప్తే వరకు, మరలా ఒక మనిషి చెప్పే వరకు దేవుడికి ఆ ఆలోచన రాలేదంటారా? అన్నట్టే ఉంది. రాలేదంటారా అడుగుతున్నాను. మనిషి చెబితే కానీ దేవునికి ఆలోచన రాకపోతే ఆయన దేవుడు ఎలా అవుతాడండి? బహుశా మోసే ఎవరినైనా క్రియేట్ చేసి ఏమన్నా రాసేసాడంటారా? నా డౌట్స్ ఇవి. చదువుకున్న రోజుల్లో తెలివైన వాళ్ళందరూ కూర్చుని రాసేస్తుంటారు బైబిల్, మనం తప్పులు చేయకుండా ఉండడానికి అనుకునేవాళ్ళమ్మ. తెలివైన వాళ్ళందరూ రాసేస్తుంటారు, కాస్త సొసైటీ వంకర టింకరగా వెళ్ళిపోద్దని కొంచెం గాల్లో పెట్టడానికి రాసుంటారు. ఏదో మనం కొంచెం భయపడిపోతున్నాం కానీ దేవుడి కట్ట ఏమి లేడేమో అనే డౌట్స్ రేజ్ అయిపోతే ఇలాంటి వచ్చినా చదువుతుంటాయి. లేదు ఏ డౌట్ రాలేదనుకోండి, ఇంక ఏ గొడవ లేదు, ఇంకా తినేసి చక్కగా ప్రార్థన చేసుకుని పడుకుంటాం, గొడవ లేదు.
కానీ డౌట్లు కానీ వచ్చాయనుకోండి, సరిగ్గా దానికి ఆన్సర్ దొరికితే నేను చెప్తున్నాను, నీ భక్తి ఇంకా పెరుగుద్ది. నీ ప్రశ్నలకు జవాబు దొరికితే నువ్వు దేవునితో ఇంకా కనెక్ట్ అయిపోతావు. బైబిల్ అలాగే చదవాలి. ఇప్పుడు ప్రశ్న వచ్చింది, ఇలాంటి వచనాలు తీసుకుని అంటే గతంలో చేసిన దాన్ని బట్టి పశ్చాత్తాపడిన వచనాలు, భవిష్యత్తులో చేయాలనుకుని దాని గూర్చి పశ్చాత్తాపడిన వచనము, పశ్చాత్తాపం అనే పదిహేను వచనాలు తీసుకుని పంతొమ్మిదో శతాబ్దంలో ఒక సిద్ధాంతాన్ని తీసుకొచ్చారు. ఏంటి ఆ సిద్ధాంతం అంటే హోప్తిజం అంటారు. దాని అర్థం దేవుడికి అన్నీ తెలియవండి. ఇది క్రైస్తవంలో ఉందో తెలిసిన సిద్ధాంతం ఇది. దేవుడికి అన్నీ తెలియవండి, సంపూర్ణమైన జ్ఞానం దేవునికి ఏమీ లేదండి. దేవుడు ఎలాగా భవిష్యత్తును చూస్తాడంటే ప్రజెంట్ జరుగుతున్న పరిస్థితులను బట్టి అంచనా వేసి చెబుతాడు అని హోప్తిజం అని ఒక సిద్ధాంతం ఉంది. నా మాట అర్థమైందా? ఇప్పుడు మనం కూడా జరుగుతున్న పరిస్థితులు బట్టి అంచనా వేస్తాం కదండి. ఇప్పుడు ఇలాగ సిగరెట్ కాల్చేస్తున్నాను అనుకోండి, ఓ తెగ కాల్చేస్తున్నాను, భవిష్యత్తు ఏంటి చెప్పండి చెప్పండి, లివర్ పోద్ది, అదే భవిష్యత్తు. బాగా తాగేస్తున్నాను అనుకోండి, భవిష్యత్తు చెప్పండి, పరిస్థితిని బట్టి కిడ్నీ పోద్ది. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడి శృంగారానికి పోతున్నాడు అనుకోండి, సంసారం దాటి ఏమవుతాడు చెప్పండి, భవిష్యత్తు చెప్పండి, సుఖవ్యాధి వచ్చి చచ్చిపోతాడు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? జరిగే పరిస్థితులను బట్టి నెక్స్ట్ ఇది జరుగుద్దని చెప్పొచ్చా? ఒకడు హైవే మీద స్పీడ్గా వన్ ఫిఫ్టీ రేంజ్లో బైక్ బైక్ వన్ ఫిఫ్టీ కాదు అసలు హండ్రెడ్ మీద కూడా వెళ్ళకూడదు, ఎనభై సేఫ్టీ, అది కూడా నీకు అర్జెంట్ అయితేనే. కారుకే ఎనభై, నువ్వు పెద్ద ఏదో గవర్నర్ గారు సంతకాలు ఎట్టడానికి వెళ్తున్నా అంటే వెళ్తా అంటే నీకు సంతకం పెడతాడు డెత్ సర్టిఫికేట్ మీద, అంతే. అంతకుమించి స్పీడ్ వెళ్ళకూడదు, వెళ్ళామంటే ప్రమాదం. నీకు ఏమవుద్ది ఇప్పుడు వెళ్ళకపోతే కొంపలు మునిగిపోతే, ఆకాశం విరిగిపోద్దా, భూమి విడిపోద్దా, లేట్ అయింది లేట్ అయింది లేట్ అయింది అని చెప్తాను, తీసేస్తారు తీసేయండి, చచ్చిపోకుండా ఉండడం మంచిది కానీ తీసేసినాను. ఇప్పుడు స్పీడ్గా వెళ్తాం, ఇప్పుడు ఆ స్పీడ్ని బట్టి చెప్పొచ్చు, అటు భవిష్యత్తు అంటే చెప్పండి, అంత స్పీడ్ వెళ్ళిపోతున్నాడు. మన ఇండియన్ రోడ్స్లో అంత స్పీడ్ వెళ్తే ఆ హార్స్ పవర్ అంతా ఉపయోగించి వెళ్తే ఏమవుద్ది, అటు భవిష్యత్తు చెప్పండి. గుద్దేస్తాడు ఏదో దాన్ని ఖచ్చితంగా, ఆడు గుద్దేయడమో ఆడిని గుద్దేయడమో ఏదో ఒకటి జరుగుతుందో జరగదా. ఇవి భవిష్యత్ అంటే జరిగే పరిస్థితులను బట్టి నెక్స్ట్ రిజల్ట్ ఏంటో చెప్పగలుగుతున్నా. సేమ్ దేవుడు కూడా అలాగే చెప్తాడు అన్నారు పంతొమ్మిది శతాబ్దంలో. ఎందుకంటే మరి ఈ వచనాలు కవర్ చేయాలిగా, ఈ వచనాలు కవర్ చేయకపోతే ఏమవుద్ది? దేవుడు లేడన్న సిద్ధాంతం ఎక్కువైపోద్ది. దేవుడే లేడంటే మతం ఉండదు, మతమే లేకపోతే పెద్దలు ఉండరు, పెద్దలు లేకపోతే చర్చి లేదు, ఫ్యాను లేదు, సౌండ్ లేదు, ఇక ఇంక ఈ బిజినెస్ ఏముండదు ఇంకా. మరి ఇదేమీ లేకుండా ఉండాలంటే ఏదో కవర్ ఇవ్వాలిగా. ఆ కవర్ ఇంకేం చేశారంటే ఒక సిద్ధాంతం పుట్టించారు. ఆ సిద్ధాంతం ఏంటంటే, ఇదిగో దేవుడు పరిస్థితులను బట్టి అంచనా వేస్తాడబ్బా, దేవుడు కూడా అన్నీ తెలియవు, అని కవరింగ్ ఇచ్చారు. ఇప్పుడు అడుగుతున్నాను, ఇలాంటి వచనాలన్నీ చూస్తుంటే మనకు కూడా డౌట్ వస్తుంది, అసలు ఏంటి దీని సంగతి? మళ్ళీ మరొక వచనం చూద్దాం, చూద్దాం ఒకసారి, వెళ్ళిపోదామండి ఎవరిలోకి. ఇలా చాలా ఉన్నాయి, ఇవన్నీ వద్దు. మొదటి సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయం ముందుగా పదకొండవ వచనం చూడండి.
సౌలు నన్ను అనుసరింపక
సౌలు నన్ను అనుసరింపక వెనక్కి తీసి
వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను
నా ఆజ్ఞలను గైకొనకపోయిన గనక
అతనిని రాజుగా నిర్ణయించినందుకు
అతన్ని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను.
నేను పశ్చాత్తాపపడుచున్నాను.
సౌలు ఎలా అంటోడని దేవుడికి తెలుసా తెలీదా? మరి పశ్చాత్తాపడటం ఏంటి? పశ్చాత్తాపం అంటే ఏంటి? మీ పిక్చర్లో అంటే మీ డెఫినేషన్లో, మీ మైండ్ ఇచ్చే డెఫినేషన్ ఏంటి చెప్పండి? పశ్చాత్తాపం అంటే ఏంటి? అనవసరంగా పెళ్లి చేసుకున్నాను రేణ్ణి, అది అంతేనే కదండి. అనవసరంగా చేసుకున్నాను రేవుడిని, లేకపోతే ఐశ్వర్యాయను చేసుకుంది, ఇది కదా, ఇదే కదా మన ఫీల్, మన డెఫినేషన్ అదేగా. అనవసరంగా మిస్టేక్ జరిగిపోయింది అనేది కదండి పశ్చాత్తాపం అంటే. అనవసరంగా జరిగిపోయింది, అనవసరంగా జరిగిపోయింది. ఇప్పుడు ఇది ఈ పిక్చరే మనకు మైండ్లో ఉంటుంది. ఇప్పుడు ఆ పిక్చర్తో మనం చదువుతున్నాం, సౌలుని అనవసరంగా నేను రాజును చేశాను అన్న ఫీల్ వస్తున్నట్టుంది చూడండి. నెక్స్ట్ అదే సందర్భంలో ఇరవై తొమ్మిదో వచనానికి రండి. ఇరవై తొమ్మిదో వచనం, మరియు ఇశ్రాయేలీలకు ఆధారమైన వాడు నరుడు కాదు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపడ్డు.
మరియు ఇశ్రాయేలీయులకు ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపపడు.
మళ్ళీ ఇదేంటి, ఇదే అధ్యాయంలో పదకొండవ వచనంలో ఏమన్నాడు? పశ్చాత్తాపడ్డన్నాడు, పశ్చాత్తాపడ్డాడు అన్నాడు పదకొండవ వచనంలో. ఇదే అధ్యాయం మళ్ళీ ఇరవై తొమ్మిదో వచనంకి వచ్చేసరికి పశ్చాత్తాపడ్డట్టున్నాడు. ఇదేగా ఇప్పుడు ఇప్పుడేగా పదకొండవ వచనంలో పశ్చాత్తాపడ్డాడు, మళ్ళీ ఇరవై తొమ్మిదో వచనంకి వచ్చేసరికి ఏమంటున్నాడు? పశ్చాత్తాపడ్డట్టున్నాడు. పశ్చాత్తాపడ్డాను నరుడు కదన్నాడు. మరి పదకొండవ వచనంలో పశ్చాత్తాపడింది ఎవరు? మరో వచనం చూడండి కిందకి, ముప్పై ఐదు వచనం చూడండి. సౌలు బ్రతికిన దినములన్నిటిను సమూయేలు
దర్శింప వెళ్ళలేదు.
అతన్ని దర్శింప వెళ్ళలేదు.
కానీ సౌలును గూర్చి సాతానులాయెను.
సౌలును గూర్చి
మరియు తాను
మరియు తాను సౌలును ఇశ్రాయేలు మీద రాజుగా నియమించినందుకు యెహోవా పశ్చాత్తాపని.
ఇశ్రాయేలు
ఒకే అధ్యాయంలో ఎన్నిసార్లు ఇలాంటి రెఫరెన్స్ ఉంటే ఏమైపోవాలి చెప్పండి. మనం టీ అలవాటు లేకపోయినా టీ అలవాటు అయిపోద్ది. అవదండి? అవదండి? ఖచ్చితంగా అలవాటు అవుద్ది. ఇప్పుడు ఏంటి వీటి సంగతి చూద్దాం. సింపుల్ ఆన్సర్ అండి, చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే మనం కంగారు అయిపోయి చదువుతాం అంతే, చాలా ఈజీగా ఉంటుంది. మరొక క్రొత్త నిబంధన జస్ట్ జ్ఞాపకం చేస్తాను, మీరు తీయొద్దు, జ్ఞాపకం చేస్తాను.
లాజరు చనిపోతాడని యేసు ప్రభుకు ముందే తెలుసా తెలియదు? తెలుసు కదండి. లాజరు చనిపోతాడని యేసు ప్రభు వారికి ముందే తెలుసు. కావాలనే అధ్యాయంలో ఉంటుంది, మీ స్నేహితుడు లాజరు మరణకరమైన రోగంతో బాధపడుతున్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చిన యేసుప్రభు వారు లాజరు దగ్గరికి వెళ్ళడు, కావాలని లేట్ చేస్తాడు. అంటే చనిపోతాడని యేసుప్రభు వారికి తెలుసు. కానీ విషయం ఏంటి చెప్తున్నా, సమాధి ఎక్కడుందో అడుగుతాడు, అక్కడికి వెళ్ళి నిలబడతాడు, అక్కడెళ్ళి లాజర్ను గూర్చి ఏడుస్తాడు. మళ్ళీ ఏటమేంటి, చనిపోతాడని తెలుసుగా, అక్కడికి వెళ్ళి ఏడుస్తుంటాడు. లాజరు తిరిగి లేస్తాడని తెలిసినప్పుడు ఇంక ఏడుపు ఎలా వస్తుంది? ఇప్పుడు తాతయ్య చచ్చిపోయాడు ఇంట్లోని, తాతయ్య చనిపోయాడు అనుకోండి, ఎందుకు ఏడుస్తాం? మళ్ళీ తాతయ్య కనబడ్డని, ఆ దొగ్గులు వినబడవని, ఇంక కనబడ్డు, ఆ మూలుగులు ఉండవని, అదేగా మన ఏడుపు. ఏదో ఏదో ఒక మూమెంట్ ఉంటుంది కండి ఆయన ఇంట్లో ఉంటే, ఆ మూమెంట్ ఉంటుంది. ఇంక మనకు ఆ పిక్చర్ కనబడదు, వెళ్ళిపోయాడు, అందుకే ఏడుపు వస్తుంది, అరే వెళ్ళిపోయాడు అని. మళ్ళీ రేపే తిరిగి లేస్తాడని తెలిస్తే ఏడుపు వస్తుంది చెప్పండి. ఎగుతాడు లేరా పెద్ద ఏడు, పర్లేదు పెద్ద ఏం కెప్పటికండి, రేపు రేపు సాయంత్రం వచ్చేస్తాడు అనవండి అనవండి, సీరియస్గా చెప్తున్నాను. ఇప్పుడు లెగిస్తాడని తెలుసు కదా మనకి, లెగిస్తాడని తెలిసినప్పుడు ఇంకెందుకు ఆడడం? మరి యేసుక్రీస్తు వారికి ముందే తెలుసు, మళ్ళీ సమాధి దగ్గరకు వచ్చి లాజరు కోసం ఏడవడం ఏంటి? లెగిసిపోతాడుగా, ఈయనే లేపేస్తాడుగా, లాజరు బయటికి రా అంటాడుగా, మరి వచ్చేస్తాడుగా. ఇంకొద్దు, ఇంక పొరపాటు చేసుకోవద్దు, ఇంక వెళ్ళిపోదు ఇంక లోపలికి. ఏంటి దీని సంగతి, ఏంటి దీని సంగతి అంటే, దేవుడు బాగున్నాడు. దేవుడికి మనకి ఉన్న తేడా ఏంటంటే, మనకి భవిష్యత్తు తెలియక పశ్చాత్తాపడతాం. ఈ ఈ లైన్ చాలా మీకు అర్థమైపోతుంది. మనకి భవిష్యత్తు తెలియక పశ్చాత్తాపడతాం, దేవుడికి భవిష్యత్తు తెలిసి పశ్చాత్తాపం పడతాడు. ఎట్లా అండి అంటే, బిడ్డకి జ్వరం వచ్చేసింది అనుకోండి, చిన్న బిడ్డకి, మన ఇంట్లో బిడ్డకి జ్వరం వచ్చింది అనుకోండి, సూది మందు ఇచ్చేటప్పుడు ఆ బిడ్డ ఏడుస్తుందని తెలుసా తెలియదా? అయినా ఏం చేస్తామండి? అనుమతిస్తాం. డాక్టర్ గారు నేనే పట్టుకుంటాను, కుడి దెబ్బకు పొడిసేయండి అంటాం మనం. బిడ్డను గట్టిగా పట్టుకుని పొడిపిస్తాం. బిడ్డ ఏడుస్తుందని తెలుసు, మందు తట్టుకోలేదని తెలుసు, బాధపడుతుందని తెలుసు, కానీ ఎందుకు ఆ బాధను అనుమతించని చెప్పండి? ఆ బాధ తన భవిష్యత్తుకి మంచిదని అనుమతించు. ఇది అర్థమైందిగా? ఇది మీకు అర్థమైతే ఏం చెప్పాలనుకుంటున్నాడు దేవుడు అంటే, మనకి భవిష్యత్తు తెలియక తికమకైపోయి ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నావురా అని ఏడుస్తాం. దేవుడు ఎందుకు బాధపడతాడు చెప్పనా?
ఆయన భవిష్యత్తు ముందే చూసి ఎందుకురా ఈడు ఎలా చేసుకుంటున్నాడని బాధపడతాడు. నా మాట అర్థమైందా? నరులను చేసినందుకు బాగా వినండి. సంతాపం నొందినంటే ఆయన ఎందుకు బాధపడుతున్నాడు? ఎందుకు చేశాన్రా అని కాదు, ఎందుకు ఇలా చేసుకుంటున్నారా అని బాధపడుతున్నాడు. నా మాట అర్థమైందా? సౌలుని ఎందుకు రాజుని చేశాన్రా అని కాదు, రాజరికం నిలబెట్టుకోకుండా ఎలా పాడైపోతున్నాడు ఏంట్రా, వీడి భవిష్యత్తు ఏమైపోతుందని ముందే చూసిన దేవుడు పశ్చాత్తాపం. మనం పడే పశ్చాత్తాపం రేపేం జరగబోతుందో తెలియని పశ్చాత్తాపం. అంటే మనం పడేది ఏంటంటే రేపు ఏం జరగబోతుందో ఆ తికమకల్లో భయంతో మనం ఏడుస్తాం. దేవుడు బాధపడేది ఏంటో చెప్తున్నా, రేపు వీడికి ఇలా జరిగిపోతుంది, వీడు ఎందుకు ఇలా చేసుకుంటున్నాడని బాధపడుతున్నాడు ఆయన. మనం బాధపడేది తెలియక బాధపడతాం, ఆయన తెలిసి బాధపడుతున్నాడు, ఎందుకు ఎలా చేసుకుంటున్నాడు. ఇంకా మీ